హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchen లో దోసకాయ పప్పు అయితే చేశాను. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దోసకాయ పప్పును ఎలా చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ముందుగా నేనైతే దోసకాయనైతే తీసుకున్నాను. ఈ దోసకాయ వచ్చేసి పప్పు దోసకాయ అయితే అంటారు. దీన్ని అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్తోని వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే కుక్కర్లో ఒక రెండు గ్లాసుల ఎర్రపప్పు అయితే తీసుకుంటున్నాను. ఎర్రపప్పు ప్లేస్లో కందిపప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పునైతే వాటర్తోని త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. పప్పు మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. నాకైతే ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పట్టింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ అయితే రానివ్వాలి. ఎర్రపప్పు తొందరగానే ఉడుకుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక స్పూను కారం అయితే వేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం పప్పు గుత్తితోటి మెత్తగా రుబ్బుకున్న తర్వాత అందులోకి కొంచెం వాటర్ అయితే పడుతుంది కాబట్టి నేనైతే ఒక గ్లాస్ వాటర్ని అయితే పోసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత పప్పు గుత్తితోటి ఒకసారి రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పప్పునైతే తాలింపు అయితే చేసుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు పావుల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక స్పూను తాలింపు గింజలు, అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి పొట్టు తీసి వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నాను ఒక ఐదు ఆరు. అలాగే ఇందులోకి కరివేపాకు, కొంచెం ఇంగువ అయితే వేసుకొని తాలింపు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందుగా రుబ్బి ఉంచుకున్న పప్పునైతే వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ని అయితే పోసుకుంటున్నాను నేను. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత మాత్రం స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు దోసకాయ పప్పు.